హలో అండి, welcome to Mee Radha channel. Three days అయిపోతుంది అసలు వ్లాగ్సే తీయట్లేదు. ఇవాళ వ్లాగ్ అయితే mid night two ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తున్నా. అన్నిటికంటే ముందు సంతు నన్ను ఎలా కాకా పట్టారో, రింగ్ లైట్ విరక్కొట్టాకో చూసేయండి.
ఇవాళ వర్షం వచ్చింది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు మా ఆయన ఇల్లు సదిరేశాడు. ఓ my గాడ్, శాండ్విచ్ కూడా చేశారు.
मैंने नहीं किया ये, मैंने नहीं।
ఓ my God, ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నాగా, ఇవాళ తుఫాన్ వచ్చింది మా సందులోకి.
तूफान आएगा।
ఏగా ఫిర్.
చెప్పకముందే పనులన్నీ చేసేయడం. ఇదిగోండి ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్నారు, శాండ్విచ్ చేసి ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? రింగ్ లైట్ ఇరక్కొట్టారని నేను కోపంగా ఉన్నా కదా, అందుకు. ఇంత ప్రేమ సడన్ గా చూపిస్తారు కాబట్టి నేను ఆ రోజు కూర అయితే మాడబెట్టేసా. నెక్స్ట్ సంతు అయితే ఆ లైట్స్ వెలగట్లేదు కదా, అక్కడ దగ్గరలో ఉన్న ఎలక్ట్రీషియన్ కి ఇస్తే ట్వంటీ రూపీస్ తీసుకున్నారంట. ఇంకా స్టాండ్ అయితే తనే బాగు చేస్తారు. మార్నింగ్ అంతా ఏం వ్లాగ్ షూట్ చేయలేదు, మళ్ళీ నైట్ స్టార్ట్ చేసా టూ ఓ క్లాక్ కి. అంటే ఇంకా నెక్స్ట్ డే అనుకోండి, జూన్ ట్వంటీ సిక్స్ బుధవారం రోజు. సంతుకి ఈవినింగ్ షిఫ్ట్ కదా, లెవెన్ కల్లా వచ్చేస్తా అన్నారు. నేను ఎప్పుడు కాల్ చేసినా ఇదిగో బయలుదేరిపోయా బయలుదేరిపోయా అని చెప్పి ఇదిగోండి ఇలా రెండు చేస్తారు టైము. వస్తారు కదా వస్తారు కదా అని చూస్తూ చూస్తూ ఇంత టైం అయిపోయిందని నేనైతే వంట స్టార్ట్ చేస్తా మార్నింగ్ కి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, నిన్న సంతు వెళ్ళారు కదా జిమ్ కి, నా కోసం కూడా డబ్బులు కట్టేసి వచ్చి చెప్పారు, నేను నీ కోసం కూడా కట్టేసా, రేపటి నుండి నువ్వు నేను జిమ్ కి వెళ్తున్నామని ఒక పెద్ద షాక్ ఇచ్చారు.
फाइव थाउजेंड का item short around lakh rupees का, तो लाख रुपीस बहुत ज़्यादा हो जाता है लॉजिस्टिक में उसमें, क्योंकि मान के लो थ्री लैक्स का आइटम आया जिसमें से वन लाख शॉर्ट है, सो उसको एक्सेलेरेशन मेल पे तुरंत देना होता है कि भाई मेरे पास ऐसे ऐसे आया है, तो इसलिए मैं रुक गया, वरना मैंने
hmm हम्म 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 हम्म
ఎందుకు లేట్ అయింది అని అంటే ఇదంతా చెప్తున్నారు, అదేదో ఎస్కలేషన్ వచ్చింది అది ఇది అని చెప్పేసి. నాకు ఏం అర్థం కాదు, అర్థమైనట్టు ఊ కొడుతూ ఉంటా. నెక్స్ట్ అయితే టఫీకి నేను ఫుడ్ ఇచ్చేసా. ఆ ముందు రోజు అయితే నేను సొరకాయ వండా, ఎవ్వరికీ నచ్చలేదు, అసలు నాకే నచ్చలేదు. సంతు ఇంకా బలవంతంగా తినాలని చెప్పి తినేశారు. నేను కూడా ఒక రెండు ముద్దలు తిన్నా.
कौन सी सब्जी है? दोरकई,
दोरकाई बोलते हैं उसको,
ऐसे ही मैंने सुना है आपके मुंह से, आप दोरकई दोरकई वही बोलते हैं उसको,
दोरकाई नहीं बोला, सोरकाई बोला।
सोरकई सोरकई सोरकई।
हम्म ठीक है, keep it up, at least you remember that.
ఈ మధ్య అయితే నేను తెలుగులోనే కూరల పేర్లు చెప్తా ఉన్నా, సొరకాయ కూర, ఆ కూర, ఈ కూర అని చెప్పేసి. పర్లేదు, కొంచెం కొంచెం అయితే గుర్తుపెట్టుకుంటున్నారు. ఇంకా అన్నం తినేసి అంతా అయిపోయేసరికి అయితే త్రీ ట్వంటీ ఫైవ్ అయ్యింది. అప్పుడు పడుకున్నాం. అయ్యగారు చూడండి ఎలా కూర్చున్నారో బుద్ధిమంతుల్లాగా. దొంగలు వస్తారని దీన్ని పెట్టుకుంటే ఇదే పెద్ద దొంగ అయిపోయింది మా ఇంట్లో. అందరూ పడుకున్న టైం చూసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఉన్న చికెన్ మొత్తం తినేసింది ఇది. నేను మా అత్తమ్మ ఫ్రిడ్జ్ లాక్ చేసి పడుకుంటాం, బట్ తెలీదు ఎవరు ఓపెన్ చేస్తారు మిడ్ నైట్ లో.
ఇప్పుడే నిద్ర లేచాం. ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుంది. నేను ఎయిట్ థర్టీకి లేచి అలారం పెట్టుకున్నా కదా, మహా అయితే ఫైవ్ ఫైవ్ అవర్స్ పడుకున్నట్టున్నా అంతే. మళ్ళీ ఇప్పుడు పడుకోవాలి. ఇంతకీ ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే, నిన్న సంతు ఏం చేశాడంటే, నిన్న సంతు జిమ్కి వెళ్ళాడనమాట. అయితే నేను ఏదో మొన్న సరదాగా నేను కూడా జిమ్కి వస్తా పార్క్కి వెళ్ళను అని అంటే, నిన్న వెళ్ళి ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టేసి వచ్చాడు. నాకు సంతుకి ఇద్దరికి కట్టేసి వచ్చాడు. జిమ్కి వెళ్ళాను. నా లైఫ్లో ఇప్పుడు వరకు ఎప్పుడు జిమ్ చూడలే నేను. ఫస్ట్ టైం జిమ్కి వెళ్ళిపోతున్నా. నాకైతే ఫుల్ భయంగా ఉంది అసలు. వాకింగ్ అంటే ఓకే కానీ ఎక్సర్సైజ్లు అవన్నీ చూడాలి అసలు ఏంటో వాటి సంగతి.
నిన్న నైట్ లేట్గా పడుకోవడం వల్ల ఇవాళైతే మార్నింగ్ నిద్ర లేట్గా లేచాము. అంతూ ఫ్రెష్ అయ్యేలోపు నేనైతే ఇల్లు సదురుతున్నా.
देखा उसका वीडियो? ए कौन है वो?
చికెన్ लाया पाव किलो, फिर आया देखो बेशरम कुत्ता। हटा
मेट्रो पे आके रामू भाई रामू भाई कर रहा है, आ जाओ आ जाओ, मैं मेट्रो पे हूँ, मैं यहाँ चाय पी रहा हूँ, बताऊँ जल्दी छान।
बाहर जा उठा।
अच्छी।
జిమ్కి వెళ్ళబోతున్నా. ఓ my God. అంతూ సంత వాళ్ళే.
हाँ चंदा
నేనేదో సరదాగా అంటే నిజంగానే వెళ్ళి కట్టేసి వచ్చాడు డబ్బులు.
जिम को విలంది,
ఫస్ట్ డే జిమ్కి వెళ్ళింది.
జిమ్ కి విలంది.
ఫస్ట్ టైమా వైఫ్కే సాత్?
యా
వైఫ్తో పాటు ఫస్ట్ టైం అంట.
చలే
సో అది మనకిప్పుడు ఇంత ఉందన్నమాట పొట్ట.
आए చలే
ఓకే, వచ్చాక ఎక్స్పీరియన్స్ వచ్చాక ఎక్స్పీరియన్స్ చెప్తా.
నెక్స్ట్ వీడియోలో కలుగుతాం.
బాయ్.
ఫోన్ అయితే తీసుకెళ్లేదు జిమ్కి. వన్ అవర్లో అయితే ఇంటికి వచ్చేసాం. ఇదిగోండి వచ్చి చూసేసరికి ఇది పరిస్థితి. మా టఫీ ఏమో టాయిలెట్ పోసేసింది లోపల. నాకు అసలు మామూలు కోపం రాలేదు, మీరే చూసేయండి.
लेकिन आया कौन है ये पता नहीं ना।
पूछता हूँ किसने बोला, किसने बोला? लो बेटा, तुम गुस्से में ना मेरे पे भी गुस्सा कर देते हैं तो मुझे बैड फील होता है।
तुम्हारे ऊपर कहाँ गुस्सा हो गया?
देखो अभी तुम लोग कैसे बोल रहे हो, मेरे सामने लेके मत आ जा। नहीं कर रहा ये गुस्सा मेरे पे? चल कर ले यार, मेरे पे गुस्सा कर ले, कोई बात नहीं।
अब आता है ना तब बोलती हूँ मैं, मेरे पास आ जाओ आपसे।
खाना दे दो, सब कुछ बोलो, फिर भी देखा इसका काम ऐसा है। उसको पता नहीं अंदर सुसु नहीं करना चाहिए।
कुत्ता है साला वो,
इतना दिन से इसको पाल रही है तो इसको इतना भी पता नहीं है। हो गया आज मेरा तो हाथ में, बहुत मारूंगी इसको। देखो नीचे नीचे कर दिया तो ठीक है, ऊपर आके नहीं करता है ऐसा।
इससे बात नहीं।
మామూలు కోపం రాలేదు నాకైతే అసలు. దాన్ని ఎంత బాగా చూసుకుంటానో. ముందు మా అత్తమ్మ వాళ్ళందరూ అయితే దానికి అలవాటు చేశారనమాట బెడ్. ఎప్పుడైతే నేను ఇక్కడికి వచ్చానో దానికి అలవాటు తప్పించేసా, ఎందుకంటే దాని జుట్టు అంతా ఊడిపోతా ఉండిద్ది, బట్టలకంతా దాని జుట్టే. అందుకనే నేనైతే రానివ్వను దాన్ని బెడ్ మీదకి. స్పెషల్గా దానికోసం గుడ్లు చికెను ఇవన్నీ పెడతా ఉంటే చూడండి, మీరు లేని టైం చూసుకొని వచ్చి మరి పోనీ పడుకుంటే పర్లేదు, అక్కడ టా బెడ్ మీద టాయిలెట్ పోస్తుంది, కింద కూడా టాయిలెట్ పోస్తుంది. ఈ విషయం నేను నాకు అర్థం కావట్లేదు. టఫీ ఉందని చెప్పి నేను మరీ మరీ గేట్ అయితే క్లోజ్ చేసుకొని వెళ్ళి జిమ్ నుండి వచ్చేసరికి అయితే మా మరిది మా రూమ్ లో ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత చెప్పారు ఇలా టఫీ టాయిలెట్ పోస్తుంది అని. నాకు అదే అర్థం కాలేదు, అసలు గేట్ తీసింది ఎవరు అని చెప్పేసి. నాకు కోపం వస్తే మరీ ఎక్స్ట్రీమ్ లో వచ్చేసిద్ది అనమాట. రెండు దెబ్బలైతే ఇచ్చాను టఫీకి. ఇంకా నేను బెడ్ సదురుతూ ఉన్న సంతు అయితే ఇల్లు ఊడ్చి తడుగుడ్డు పెట్టేశారు. ఆ కోపంలో సంతు మీద కూడా అరిచేశారంట. సంతు హట్ అయ్యి ఇంకా వెళ్ళిపోయారు. తర్వాత నేనే మళ్ళీ సారీ చెప్పా. నెక్స్ట్ నేనైతే టమాటో చట్నీతో రెండు అట్లయితే తిన్నా. సంతు చెప్పారు జిమ్ కి వెళ్తున్నాను కదా, నాకు మాక్సిమం చికెనే బిర్యానీలా చేసి పెట్టు అని చెప్పేసి. నాకంటే ముందు ఫస్ట్ సంతుకి దోశలు వేసి ఇచ్చా, నెక్స్ట్ నేను తిన్నాను. ఇంతకీ నా వెయిట్ ఎంతో చెప్పలేదు కదా, సెవెంటీ వన్ కేజీస్ కి దగ్గరలో ఉన్నా అనమాట. లైక్ దానికి ఒక two hundred three hundred grams తక్కువ ఉన్నా అనుకుంటా. సంతు అయితే రెండింటికల్లా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. నిన్న నైటే చూసారు కదా, నేను బీరకాయ కర్రీ వండా అనమాట. అది కొంచెం కారం అన్నం అయితే నేను సంతు ఇద్దరం కలిసి తినేసాం. తిన్న కాసేపటికైతే ఇంకా సంతు ఆఫీస్కి స్టార్ట్ అయిపోయారు.
क्या
Love you.
अल्लाह
సంతు ఏమో వెయిట్ సిక్స్టీ కేజీస్ ఉన్నారు. సంతు ఏమో ఒక టెన్ కేజీస్ పెరగాలి, నేనేమో ఒక టెన్ కేజీస్ తగ్గాలి. ఇద్దరం జిమ్ కి వెళ్తున్నాం, బట్ డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్ కోసం.
टाइम कितना हो रही है?
Two ten. Earphones नहीं लेके जा रही है?
कहाँ है?
कुछ नहीं, जाओ।
दे दो ना, रिटर्न में आऊंगा रात में लगा लेता हूँ, दे दो।
అంతూ వెళ్ళిపోయాకైతే నేను కాసేపు చదువుకున్నా. ఈవినింగ్ ఒక మామిడికాయ తిన్నా. సిక్స్ థర్టీ అరౌండ్ అయితే నేను వంట ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసా. ఇవాళ అయితే నేను ఎగ్ కర్రీ వండుతున్నా, అంటే పులుసులా పెడుతున్నా అనమాట. కొంచెం బంగాళదుంప కూడా వేసా. కానీ నాకేమో ఎగ్ పొరుటు తినాలనిపించింది. నా ధ్యాస ఏమో ఎక్కడో ఉంది. ఇటువైపు అయితే ఉల్లిపాయలు పెట్టా కానీ దాని విషయమే మర్చిపోయా. సో నా ఎగ్ పొరటు అయితే మాడిపోయింది, ఫెయిల్ అయిపోయింది. నేనేమో తొందరగా తినేద్దాంలే అని చెప్పేసి ఇవాళ వంట తొందరగా స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఇదైతే నా ప్లేట్. ఇందులో కొంచెం రైస్, మార్నింగ్ వండిన బీరకాయ కర్రీ అండ్ ఎగ్ పొరటు. ఎగ్ పొరటు అయితే అస్సలు తినబుద్ధి కాలేదు, చాలా వరస్ట్ గా ఉంది, మాడిపోయింది కదా, ఆ టేస్టే ఎక్కువగా వస్తుంది. బీరకాయ కూడా mid night two o'clock కి వండే కదా, అది పాడైపోయింది. సో అదైతే వదిలేసా. ఇంకా డైలీ అన్నం కూర ఇదే అయిపోతుంది. శనగలు కానీ అలా హెల్దీ ఫుడ్ అయితే ఏమి లేదనమాట. సో నేనైతే ఫిక్స్ అయ్యా, ఈవినింగ్ మా అత్తమ్మ వచ్చాక బయటకు వెళ్ళి తీసుకుందామని చెప్పేసి, లైక్ కీరా, కాబూలీ చనా, పీనట్స్ అవన్నీ తీసుకుందామని చెప్పేసి అనుకున్నా. వాటితో పాటే మేమైతే కొన్ని కూరగాయలు కూడా తీసేసుకున్నాం. ఇప్పుడైతే రేట్లు మామూలుగా లేవు, చాలా ఎక్కువగానే ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా ఏవి తీసుకోవాలా, only kabuli chana, peanuts, rice, onions, ఇంకా అలా కొన్ని చాలా కొన్ని సామాన్లు అవి కూడా పావు పావు తీసుకున్నాము. అప్పటికే సెవెన్ హండ్రెడ్ ప్లస్ అయిపోయింది, అంత రేట్లుగా ఉన్నాయి ఇక్కడ.
టైం అయితే ఇప్పుడు ఇంకా టెన్ మినిట్స్ ఉంది, ట్వెల్వ్ అవుతుంది. సంతు ఇంకో ట్వంటీ మినిట్స్లో వచ్చేస్తారనమాట. సంతు సెకండ్ షిఫ్ట్ ఉంటే ఇదే బాధ, ఇంత లేట్ అయిపోద్ది పడుకునేసరికి. మళ్ళీ పొద్దున్నే లెగాలి, వంట, దానికి తోడు కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకోవాలని చూస్తున్నాం కదా, దానివల్ల ఇంకా ఎక్కువ పనిలా అనిపిస్తుంది అనమాట. రేపు ఏం తినాలి, పొద్దున ఏం తినాలి హెల్తీగా, రాత్రి ఏం తినాలి అని చెప్పేసి. నేనైతే ఎయిట్ ఓ క్లాక్ లోపే తినేసాను అన్నం. ఇప్పుడైతే చికెన్ వండాను. అంటే మా మరిది తినకూడదు అనమాట. ఎగ్ వండాను కదా ఫస్ట్, ఎగ్ వండాను, ఆ ఎగ్ తినకూడదని చెప్పి మళ్ళీ చికెన్ తెచ్చారు. ఇంకా అందుకని నేను ఏమన్నా తను వెళ్ళేటప్పుడే నేను ఇంకో వన్ ఫార్టీ రూపీస్ ఇచ్చా ఎక్స్ట్రా చికెన్ తెమ్మన్నా. ఎందుకంటే సందు కూడా చెప్పారు లైక్ వీక్లో ఒక త్రీ టైమ్స్ చికెన్ బిర్యానీలా చేసి పెట్టు అని చెప్పేసి. సో అదనమాట, అందుకని నేను తెప్పించాను. అది మ్యారినేట్ చేసి పెట్టేసా, రేపు పొద్దున్నే వండుతా. సో అది నేనైతే మళ్ళీ పొద్దున్న టైం లేదు. ఇప్పుడు మా అత్తమ్మ వచ్చింది, బట్టలు ఉతకబోతుంటే ఇంకా నేనే వెళ్ళి లేదు లేదు నేను ఉతుకుతా అని చెప్పా. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి నాకు చేయి బాగాలేదు కదా, ఇది చేయి బాగోనప్పటి నుండి పాపం మా అత్తనే అందరి బట్టలు ఉతుకుతుంది అనమాట. ఇంట్లో చాలామంది ఉన్నారు కదా, పాపం ఆవిడ ఇప్పుడేమో మళ్ళీ పనికి వెళ్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా పని ఎట్లా ఇవ్వను, సో అందుకనే నేనే ఉతుకుతా అని చెప్పా. ఇప్పుడు అయినా నా హ్యాండ్ సెట్ అయిపోయింది బాగానే, సో నేనే ఉతికేసాను అనమాట బట్టలు.
సో అది మళ్ళీ రేపు జిమ్కి వెళ్ళాలి.
సంతు అయితే ట్వెల్వ్ టెన్ కల్లా వచ్చేసారు. వచ్చేటప్పుడు వాళ్ళ ఆఫీస్లో ఒకరు బృందావన్ వెళ్ళారంట. అక్కడి నుండి స్వీట్, I mean ప్రసాదం అయితే తీసుకొచ్చారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. వెయిట్ తగ్గాలి. మా ఆయనేమో ఇవన్నీ తీసుకొస్తా ఉన్నారు. నా నోరు చెయ్యి రెండు ఆగవు. చూడాలి ఎలా మేనేజ్ చేస్తారో ఏంటో. అట్లీస్ట్ ఒక మంత్ అయ్యేలోపు ఒక త్రీ కేజీస్ అన్న తగ్గుదామని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నా. చూద్దాం ఏమవుతుందో. సో అంతే అండి ఇవాళకైతే వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.